నీళ్ళు ఇక్కడ దాకా ఇవన్నీ లీకేజ్ నీళ్ళ? అదే ఆడదాకా చేరుకున్నట్టున్నాయి ఆల్రెడీ.
పోతున్నాయన్నా, లీకేజ్ పోతున్నాయన్నా. ఫస్ట్ రోజు నుంచి వస్తున్నాయి.
చూడు ఎట్టయిపోయినారు యాడికోళ్ళు. మాకు నీళ్ళు వచ్చినాయని చెప్పి నన్ను ఆడే వదిలేసి వచ్చినారు ఇడికి. ఎట్లయిపోయినారు చూడు ఒక్కొక్కరు. ఏంపా కింద పడే ఇట్రా. అదే ఒకడన వచ్చినాడు చూడ్డానికి నాకు కుడుతున్నామని. ఇప్పుడు ఊరికే అడిగేదే తెలుసు, దగ్గరకు వస్తే తెలుస్తుంది. ఏ నొప్పులు ఇంకా పోలే అవి చికెన్ గుని అవి ఎట్లే ఉన్నాయి, దరిద్రంగా ఉంది అసలుకి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. లేదు మానుకున్న టాబ్లెట్లు చాలు చాలు టాబ్లెట్లు. ఏడ మళ్ళీ కిడ్నీలు కిడ్నీలు పని పడితే మనకెందుకు. ఏన్నా రాజన్నా దా దాబ్బా యాభై దా. ఎంతసేపు అందరూ వచ్చి?
అర్ధగంట అర్ధగంట.
ఏడ నీళ్ళు శబ్దం బాగా ఫుల్ వస్తుంది.
మరో పోతున్నా బట్ట దాన్ని దాన్ని బంద్ చేయాలన్నా ఇసుక మూటలు
మళ్ళీ ముందే వేసి ఉండకూడదా? ఇప్పుడు ఎందుకు దాంట్లో ఇంత లేటుగా?
ఇప్పుడు నీళ్ళు వచ్చినాక తెలుస్తుంది కదన్నా.
ఏన్నా హరి ఏం చాలా రోజులు నేను చూసి అసలుకి.
రాత్రి వచ్చినా పొద్దున వచ్చినా
మామూలుగా వస్తా ఉంటాం, వాటికి రావడంలే ఆ పద్ధతి
అదే మళ్ళా వద్దులే అంత దూరం, అందుకే ఆఫీస్ ఓపెన్ చేస్తున్నా. ఈ మండలంలో ఈ మండలంలో ఆ మండలంలో ఆ మండలంలో.
చాలా మంచిది.
ఊరికి ఆఫీస్ ఓపెన్ చేసినా అని చెప్పి కాదు, పోయి కూర్చోవాలా ఫస్ట్. నీకే చెప్పేది అసలు బోర్డు చూడు, ఆయన ఆఫీస్లో ఆయన కూర్చుంటాడు పోయి.
తోటకాడికి పోతాడు పొద్దున్న.
అదే ఏం బా ఎట్టున్నారు? ఏం కంటి ఆపరేషన్ చేపించినా ఎట్లుందన్నా ఇప్పుడు? బాగుందన్నా? ఎన్ని రోజులు ఏం చేపించి ఎయ్యి నువ్వు దాంట్లో ఇయ్యాలి ఇప్పుడు. నువ్వు వెయ్యి అబ్బా దాంట్లోని పెట్టుకో నువ్వు దాంట్లోని.
పెట్టుకో, అద్దాలు పెట్టుకో.
దా ఏమ్మా ఎట్టున్నారు అందరూ? ఏమ్మా బాగున్నావా? ఏమన్నా ఎట్లున్నావా? బాగున్నావా? దాబా రాజా దా దా దా. ఏమ్మా ఏ నువ్వు ఆపరేషన్ చేపిస్తావా?
చేయించుకున్నాను.
ఇంకా ఏం కనిపించాలని బాగా చెప్పు నాకు రోంత, ఏం చూద్దామని చెప్పు.
ఏం కంటి బాగలేకుండా చేయించుకున్నాను.
అదే ఏం చూడాలని ఇంకా ఏముంది ఆశ చెప్పు.
నమస్తే అన్న.
ఆ డబ్బులు ఎందుకు కాదు, ఈ కాలం ఇంకా డబ్బులు ఏందన్నా?
మీరందరూ ఆలోచించి రాట్లా. ఆ హీరోయిన్ హీరోయిన్ చూడుకొని బాగా చూసుకొని వేసుకున్నాడు ఆయన. ఏమన్నా ఏడ చెప్పు. ఓర్ని దొబ్బేరు కిందికి, ముందే కాలు బాగాలేదు. ఈ చరణి నమ్ముకున్నానంటే ఇంకంతే, ఫస్ట్ గింజుతాడు కిందికి. ఓక పావనాయన నువ్వు పా. ఏం కదా ఏం కదా. ఏమి
నా మీరు జారి పిల్లవాడు
ఇటు సైడ్ పెట్టు చరణ్, ఇటు సైడ్ మీద చరణ్.
నిన్ను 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 అటు నుంచి దిగేది మేలు. ఏం కదా ఏం కాదు. కాలు నిన్ను ఎట్లా దింపినారు అడిగి?
నేను దిగొచ్చు.
యో నా పైన పడద్దండి.
మీరు చేయి పట్టుకున్నారా?
రైట్ వచ్చేసినాం పద.
యస్యో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళా త్రయో సంస్మరణాత్ తుభ్యం సర్వతో జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే త్రైంబికం స్మరామి.
యో ఊర్లో వాళ్ళందరూ రండి ఇడికి, ఆడికి వాళ్ళు అందరూ అందరు రండి, ఇంకా కిందికి దిగండి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి మమ అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే నిత్యాభిషిక్తానాం యోగక్షేమం వహామ్యహం.
స్వామి అంతా వాళ్ళతోనే చేపియండి, వాళ్ళకే ఈ నీళ్లు, నాకు కాదు. ఆ దో ఈయనను పంపి, ఈయనని రెండు మూడు సార్లు ముంచాల కింద లోపల నీళ్ళల్లో. ఆ రోంతి స్వామి.
ఆచమ్య ప్రాణాయామ్య సంకల్ప్య శ్రీ గంగాదేవతాభ్యో నమః.
ఆ రైట్. దో
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం, హస్తయోః అర్ఘ్యం, ఆచమనీయం, శుద్ధోదక స్నానం. ఓం ఆపోష్టామయో భువః
చంద్రుడు. ఓ ఓ ఓ
మాతరః తస్మారంగమామాపో యస్య జన్మద ఆచమ్య ప్రాణాయామ్య సంకల్ప్య కేశవ నారాయణ మాధవ గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః,
ఇది ఇదే ఊరికే ఇట్లా చిట్టు చుట్టింది అంతేనా? ఊరికే మధ్యలో ఇదే ఇదైందా? బాగుంది బాగుంది, వదిలేండి.
ఒకటే కాలు
నమః,
ఏం కాదు, కరెక్ట్గా ఉంది.
ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః. పూర్వోత్తరిత ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ గంగాదేవతా ప్రీత్యర్థం గంగా పూజాఖ్యం కర్మ కరిష్యే. చెప్పుకోండి ఆయన అందరూ కూడా. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య విజయు అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం సస్య అభివృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం గంగా పూజాఖ్యం కర్మ కరిష్యే.
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య విజయు అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం సస్య అభివృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం గంగా పూజాఖ్యం కర్మ కరిష్యే.
గంగాదేవిని మనసారా మనసులో అనుకొని రాష్ట్రమంతా కూడా సస్యశ్యామలంగా పంటలు పండి బాగా వృద్ధి కావాలని చెప్పి మనసారా మనసులో అనుకొని గంగాదేవిని మనసులో అనుకొని నమస్కారం చేసుకోండి. గంగాదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవాహయామి, ఆసనం సమర్పయామి. నిర్విఘ్నేన పంచమ అవాప్త్యర్థం శ్రీమన్మహ గణపతి పూజాంచ కరిష్యే. గణపతి స్మరణం చ. గణపతికి అక్షతలు వేసేయండి అన్న. శ్రీమన్మహ గణాధిపతయ నమః. భూ గణపతి మావాహయామి, భువః గణపతి మావాహయామి, భూర్భువస్వః గణపతి మావాహయామి, సుమః గణపతి మావాహయామి. ఓం అతునైతే పునరస్మా ఆతు చక్షుః పునఃప్రాణమేనో తేజభోగం జోపస్యేమ సూర్యముచ్చరందమనుమతే మృడయాన స్వస్తి. శ్రీమన్మహ గణాధిపతయ నమః. నమస్కారం సమర్పయామి. తరంగత్వేన గంగాదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవాహయామి, ఆసనం సమర్పయామి. పాదయోః గంగలోకి వేసేయండి. పాదయోః పాద్యం, హస్తయోః అర్ఘ్యం, ముఖే ఆచమనీయం, శుద్ధోదక స్నానం.
అందరికి
ఓం యా ఫలనేర్యా యా ఫలనేర్యా ఆపద ఆ పుష్పాయాస్య పుష్పణీః బృహస్పతి ప్రసోద బృహస్పతి ప్రసోద స్థానో మంచం. ఐదు మంది టెంకాయలు కొట్టేసేయండి. యా ఫలనేర్యా యా ఫలనేర్యా ఆపద ఆ పుష్పాయాస్య పుష్పణీః బృహస్పతి ప్రసోద స్థానో.
ఊరికే టెంకాయ కొట్టేది కాదు, ముక్కోండి బాగా నీళ్లు ఉండాలని గట్టిగా.
మీరు కూడా కొట్టేసేయండి అన్న.
ఇయ్యండి స్వామి, నువ్వు ఇయ్యండి ఇయ్యండి,
రైట్ రైట్ వదిలేయండి. యా ఆపల ఆ పుష్పాయాస్య పుష్పణీః బృహస్పతి ప్రసోద స్థానో మంచం.
కొట్టు ఇంకా ఎవరో ఒకరు కొట్టండి. మా రవి నాతో ఉంటాడులే, చంద్రుడి గురించి నాకు తెలియదు.
ఫలోదక స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రార్థం అక్షరాన్ సమర్పయామి, యజ్ఞోపితార్థం అక్షరాన్ సమర్పయామి, సకల ఆభరణార్థం అక్షరాన్ సమర్పయామి, పుష్పమాలికాన్ సమర్పయామి, పుష్పై పూజయామి. గంగాదేవతాభ్యో నమః. గంగాదేవతాభ్యో నమః. పుష్పమాలికాన్ సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం విశ్వే ఏతాదే సవనేషు ప్రభ ఛాయాచ. గంగాదేవిని మనసులో అనుకుని అప్పులు అమ్మవారికి వేసేయండి. గంగాదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి, ధూపమాగ్రాపయామి. వనస్పత్యుర్భవే దివ్యే. అందరూ పట్టుకుని ఊరేడు చెప్పండి గంగాదేవికి. ఓం వనస్పత్యుర్భవే దివ్యైర్నానాగంధైః సంమితం అగ్రై సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి. ధూపదీప అనంతరం మధ్యాచమనీయం సమర్పయామి. ప్రోక్ష అపపరిషస్య గంగాదేవతాభ్యో నమః. నారికేళ ఫల కాశ్మీర్ ఫల కదళీ ఫల నివేదనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్ప బయట పెట్టాలా? బురుగులు తీసుకొని బయట బయట పెట్టాలా?
వచ్చిండకూడదా కిందికి?
ఈడే కొట్టిస్తా.
ఏ యువకులంతా ఈడే ఉన్నారు, కిందికి రాకోకుండా.
అందరూ ఆడ ఎక్కువైతే
ఇద్దామనా?
జేసీబీ రమ్మన్నా, జేసీబీతో
ఎందుకు తీసుకుపోయి మనం ఎత్తుకుంటామనా? సో ఇప్పుడు ఎంత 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 పోతుంది? పెద్ద ఫ్లో ఉండట్లేదే.
ఒక అరవై డెబ్బై ఇంకా రాలేదు. రాత్రి వదిలినది, రాత్రి వదిలినది.
కానీ
తీసారు.
అయినా బాగా రెండు రోజులు చెప్పు సార్తో.
పద పద, ఈడ ఎక్కువసేపు ఉన్నామంటే ఇంకేదో ఒకటి వస్తా ఉంటాయి. పదండి. ఓ కింద పడే
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య
ఏం ఈడేమన్నా ఉందా స్వామి?
అంటే వాళ్ళు తిప్పినాడేమో అన్నట్టు అంతే.
ఏం చెప్పు?
అన్నా మా రైతులు ఉన్నారు అక్కడ కానీ మేము మేము రైతులమే.
ఓ పక్కన తీయండి అంతా.
ఒక్క రోజు ఇడుతూ మాకు.
పండి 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 పండి. ఊరికే ఏం బ్యాగ్ వేసుకొచ్చినావు? ఏముంది దాంట్లో? ఏమో ఇట్లా ఇట్లా అంటే ఇంకా ఏమైనా ఏం గుండె చేపించినావు? ఎప్పుడు పోయింటి? దా దా బా, ఎట్టున్నారు అందరూ? ఏమన్నా ఎట్లున్నావు? ఏం బా ఎట్లున్నారు అందరూ? దా ఏమన్నా నారాజు ఎట్లున్నావు? దా నమస్తే అమ్మా, బాగున్నావమ్మా? ఇప్పుడు ఏమాడ బోల్ట్ లేవు దానికి. అనేది అన్న ఇంజనీర్ రెడీ.
నా ఇంజనీర్
యో అవన్నీ నేను వేసుకోను పా, నీకు తెలీదా? నీకే అవన్నీ. అడిగిపోయినాడు ఇంజనీర్, కనుక్కో రమ్మని ఇట్లా.
ఉన్నా.
ఏం బా బాగానే ఇంత దూరం వచ్చినావు, నీకేం పని ఈ నీళ్ళతో?
మీరు వస్తారు కదా,
అంతేనా? నీకు ఈ నీళ్ళతో ఏం పని లేదు కదా?
మీరు వస్తారంటే నాకు.
కాదు ఇప్పుడు బాగానే అక్కడికి ఆల్రెడీ చేరుకున్నట్టున్నా నీళ్ళు బాగానే.
మీరు మన ఈ బ్రిడ్జి దాటినా కృష్ణవాడ రోడ్లోకి అయితే రాలే, ఈ బ్రిడ్జి వరకు దాటినా
అదే చూసినా ఇందాక. మనకి అక్కడికి పోయేదానికి ఎన్ని రోజులు పడుతుంది? ఇంకా రెండు రోజులు వచ్చేస్తా.
రెండు రోజులు వచ్చేస్తాను. రెండు రోజులు వచ్చారు పద్నాలుగు
సో మనకి స్టోరేజ్ అయితే ఎక్కడ లేదు.
వెళ్ళిపోయిన రాలే.
అదే నాన్ స్టాప్ పోతానే ఉండేది. మేమంటే ఆడ చేరుకుంటాయి ఆ రెండు దగ్గరలో.
రెండు దగ్గర దాటుకొని మనకు యాడికి వరకు వస్తాను. యాడికి వరకు వచ్చాక ఒక ఐదు రోజులు ఐదు రోజులు పడుతుంది యాడికి.
ఇప్పుడు ఇదంతా నిండితేనే మనకి ఫ్లో అవుతుంది కదా. కాదు బా, ఇప్పుడు ఈ గుంత ఉంది చూడు, ఆ గుంత అంతా నిండితేనే మనకి ఫ్లో.
మనకు సంబంధం అది చెరువు పోతేనే అది మన చెరువు గిట్టలే, ఓన్లీ కెనాల్కి మనకు
గుంతకు సంబంధం, చెరువు పోతేనే నాది.
ఆడ కూడా గుంత ఉంది కదా, మన కెనాల్ గుంత కూడా ఉంది కదా, పెద్ద గుంత ఉంది ఆడ, ఇప్పుడే చూస్తే.
ఆ రోజు ఆ రోజు చూసి ఆ గుంతలకి సంబంధం ఉండదు కదా
ఆ
గుంత కొన్నా
అది కాదబ్బా, ఇంకో గుంత ఈడుంది కదా మన టర్నింగ్ దా.
అదే టర్నింగ్ లో ఉంది అది నువ్వు ఆ రోజు నిలబెట్టి చూస్తే చూడు.
ఓ ఆ గుంతతో పట్టుకొని పోతుంది.
ఇప్పుడు కూడా నిండేది అది.
ఈ అది సంబంధం లేదన్న, ఈ గుంత కాదు, డైరెక్ట్ కెనాల్ పోతే మనకి ఎక్కడ లేదు.
మళ్ళీ నీళ్ళు ఉన్నాయాడ?
ఇక మామూలు ఇంతకుముందు వదిలినప్పుడు అంతే, మనకి ఇప్పుడు గుంతలే
అంతేనా అవి? ఆహా. ఇంకా అవును, నిన్న టౌన్లో ఎందుకుంటే నువ్వు? నాకు అర్థం కాలే.
వీడి కాకుండా సార్ మా అమ్మ ఆడే ఉండే ఫస్ట్ స్థలం ఇచ్చిన.
అవును, నీకే అలా ఆడ నాకు అర్థం కాలే. నువ్వు పల్లె ఈడున్నావు, ఈడే చూసుకో, నువ్వు బాగా చెప్తావు.
ఏం చిరంజీవి, ఏం సమాచారం చెప్పు. ఎందుకు ఏం లేదు, ఏదో ఒకటి ఉండాలి కదా. ఆరు నెలలు అయింది, ఏదో ఒకటి చెప్తే వింటాము. ఈ లీకేజ్ ఆడ నుంచి బా, ఇది స్ట్రైట్గా వచ్చేదా? ఇదేం ముందుకు పోయేది లేదు కదా.
ఇసుక ఇసుక ముట్ట వేపిస్తాను. అది ఇసుక ముట్ట వేసి బంద్ చేసుకుంటాం. ఇసుక ముట్ట వేసి బంద్ చేసుకుంటాం.
ఏం గుండు కొట్టించినావు, ఏం ముక్కొని వచ్చినావు బా? ఏం ఎట్లున్నావు? ఇంకెన్ని రోజులు బని స్వామి మాలా? ఇంకా వారమా? ఏ నో దా. ఎంతసేపు ఏంది వచ్చి ఇప్పుడే వచ్చినారా?
పల్లి యాడికి చందన స్టార్టింగ్
అసలు ఆశ చందన అట్లా కాదు, అంటే ఇటు సైడ్కి ఇంకా మళ్ళీ అట్లా వెళ్ళిపోతాయి.
ఫస్ట్
పల్లి మనకు పల్లి లక్ష్మీపల్లి లక్ష్మీపల్లి సంబంధం అన్న
లక్షంపల్లి, పచ్చమేకపల్లి దారిలో పోతుంది కదా ఆడ.
లక్ష్మీపల్లి రావు, మాకు రావు.
చందన
సరిపోవా అవి? వాళ్ళ తోటలు లేవాడ?
చందన లేవు మనకి, లేవు.
లేవు.
మాకు అవకాశం లేదు, మాకు కాలం కావాలా.
మళ్ళీ నీకేయాల, మళ్ళీ నువ్వు నెల రోజులు వెళ్ళమన్నావు, పక్కకు పో అట్లయితే.
మన వాళ్ళే కదా అందరు రైతులు అంతా తప్పదు కదా.
చెప్పన్నా.
నా చందన నుంచి చందన పచ్చానపల్లి పెద్దపేట యాడికి ఆడికి పోతే కమలపాడు వరకు పోతాయి. కమలపాడు చింతరాయపల్లి వరకు పోతాయి జనాలు. ఇట్లా పోతే వచ్చేసి మనకు వేములపాడు వరకు పోతాయి.
ఇప్పుడు మనకి కాలు వెంబడి పోయేది ఇదే, ఇవే ఇవన్నీ
ఇవన్నీ పోతాయి. ఇట్లా వేములపాడు వరకు కూడా పోతుంది.
ముందుకు
అంతే.
నిట్టూరు కొత్తపల్లి లాస్ట్.
నిట్టు కొత్తపల్లికి ఇస్తాం, ఆ కాలువకి ఇస్తాం వాళ్ళకి.
మనకి మధ్యలో ఆడ గేట్ లేదా? ఇంకా ఏడున్నాయి గేట్లు?
ఇప్పుడు కాలేజీ ఇవతల ఒకటి గేట్ ఉంది, అది అది ఎత్తితేనే మనకి
కేజీబీ కాలేజ్.
అది ఎత్తే వేములపాడు దగ్గరికి వెళ్ళిపోతాయి. ఆ ముందర ఇంకోటి ఉంది, అది ఎత్తే నిట్టు నిట్టు పోతాయి.
అవును, వేములపాడికి ఆడ నుంచి కూడా వస్తున్నాడు. ఏడి మా చంద్రుడు ఏడి? ఈడు అన్నాడు కదా.
అక్కడి నుంచి రావన్నా వేములపాడికి
ఎందుకు ఇది ఫుల్ అయితే మన పెండేకల్ది ఫుల్ అయితే వస్తాయి కదా.
పెండేక అది బ్యాక్ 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 వాటర్ రావాల్సిందే. ముందర నుంచి
అది కాదబ్బా, నాకు ఒకటి చెప్ప. ఇప్పుడు బ్యాక్ వాటర్ కెనాల్ రెడీ అయిందా లేదా పెండేకల్ రిజర్వాయర్ నుంచి?
కాదన్న, మనం అక్షరాలు తినే పోయి ఆనుకుంటుంది అంతేకాదు. పెండేకల్ నుంచి
సాల్దు దాంతో ఇవి కావా? ఇంకా బోర్లు మోడన్ని ఇవి కావా?
వాళ్ళకేం అడగరన్న, పెండే వేములపాడు వాళ్ళు ఏం అడగరు నీళ్ళేమో. మనం ఇక్కడ కాలం అంటే యాడికి ఇటు సైడ్ కూడా పోతాయని చెప్పేసి, అంటే రెండు సైడ్లు పారబెట్టినాము, అటు సైడ్ ఇటు సైడ్ అని.
నేను అదే చెప్పేది, వాళ్ళకి అక్కడ నుంచి వస్తుంటే మనం అక్కడికేం పంపించక్కర్లేదు, ఇట్లే పంపించుకుందాము అంటున్నా.
మనం ఏం చేస్తామంటే యాడికి ఈ సైడ్ పోతే ఈ లెఫ్ట్ సైడ్ పోతాయి, ఉప్పలపాడు కాలువ పోతాయి, దావ పోతాయి.
ఈ సైడ్ ఇడిస్తే ఇట్లా ఊరు యువతలుగా వస్తాయి. అంటే కాలువ నీళ్ళు వదిలినాము మేము అని చెప్పేసి ఇటు సైడ్ కానీ వంక దాటి ఇట్లా వస్తాయి. మనకి ఆడ గ్యాస్ కూడా మనకు
అదే ఒకసారి ప్లాన్ చేయండి, మనం ఎక్కడ షట్టర్లు క్లోజ్ చేద్దాము, ఎక్కడ మనకు అవసరం లేదు, ఎక్కడికైతే మేలు అని ప్లాన్ చేస్తే దాని ప్రకారం చేసుకుందాం.
నా ఇప్పుడు షట్టర్లు ఎట్లుంటే అట్లే ఫస్ట్ ఇటు సైడ్ ఉంటే అట్లే వెళ్ళిపోతాం. ఆ తర్వాత షట్టర్లు ఎక్కడైతే అక్కడ ఓపెన్ చేస్తాం.
అంతే,
ఒక ఏరియా నుంచి డైవర్ట్ చేస్తారు.
అదే అట్లా చేసుకుందాం. ఫస్ట్ లాస్ట్కి పోనీయండి, మీరు ఈడే అన్ని ఆపుకునేరు.
అంతే.
దో వీళ్ళు ఉన్నారు, ఆ నమ్ముకు వీళ్ళు వీళ్ళు ఆ వీళ్ళు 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 నమ్ముకున్నామంటే ఇంకంతే.
అయ్యా ఫస్ట్ లాస్ట్ వరకు రావయ్యా, ఫస్ట్ ఈ చెక్ డ్యామ్లు అవన్నీ నిండేంత వరకు
ఆ ఫస్ట్ లాస్ట్కి పోయినాక మళ్ళీ కట్ చేసుకుంటాం.
అయ్యా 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 ఫస్ట్ యాడికి వరకు రావయ్యా, పచ్చడి మేకలపల్లి ఇవన్నీ డ్యాములు నిండేంత వరకు ముందరికి రా. ముందరికి ముందరికి వచ్చినా ముందరికి వచ్చినాక
అందుకే వీళ్ళు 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 వీళ్ళు
ముందు ముందు
ముందరికి వచ్చినాక అయ్యా అయ్యా అయ్యా
నువ్వు నువ్వు అతి అతి నా దగ్గర ట్రై చేయొద్దు. వేసుకున్నావా ఇంకా నీకే అది.
పూర్తి నష్టపోతున్నది మేమే.
అయ్యా మీకన్నా నీళ్ళు దండి చెక్ డ్యామ్ చెక్ డ్యామ్ల వరకు ఉన్నాయి.
మేము కూడా
కరెక్ట్ కాదు కాదు, ఇంకా కొట్టుకోండి, నేను పోయేస్తా.
మా వరకు వచ్చినాక మళ్ళీ లైట్ గా కొద్ది
రైట్,
వస్తాయిలే బా, అందరికి వస్తాయి.
దా ఇట్లా పోదాం, దా వడుగురికి పోయేసి వద్దాం.
కొద్ది కొద్దిగా
కాలం.
ఏమ్మా?